ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు అలర్ట్. మొత్తం ఆరు వందల అరవై మందికి ఆ బాధ్యతలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామం వార్డు సచివాలయాలకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. గ్రామం వార్డు సచివాలయాల పర్యవేక్షణ కోసం మండల, మున్సిపల్, జిల్లా స్థాయిలో అధికారులు రానున్నారు. తొలి దశలో మండల స్థాయి పర్యవేక్షకుల నియామకం త్వరలో జరుగుతుంది. ఈ నెల చివరి నాటికి ఈ నియామక ప్రక్రియ పూర్తి చేయాలని సచివాలయాల శాఖ భావిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల అరవై మంది డిప్యూటీ మండల పరిషత్ అధికారులను మండల స్థాయి పర్యవేక్షకులుగా నియమిస్తారు. వీరందరినీ డిప్యూటేషన్ సచివాలయాల శాఖ వినియోగించుకోనుంది. ఇటీవల గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శులు జడ్పీ మండలం కార్యాలయాల్లో పరిపాలనా అధికారులకు డిప్యూటీ ఎంపీడీఓలుగా పదోన్నతులు కల్పించారు. ఈ పదోన్నత పొందిన వారి జాబితా సచివాలయాల శాఖకు చేరింది. వీరి సేవలను సచివాలయాల పర్యవేక్షణకు ఉపయోగించుకుంటారు. రెండో దశలో మున్సిపల్, జిల్లా స్థాయిలో అధికారులను కేటాయిస్తారు. ఈ మొత్తం నియామక ప్రక్రియను ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలని సచివాలయాల శాఖ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ చర్యల ద్వారా సచివాలయాల పనితీరు మెరుగుపడుతుందని భావిస్తున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. మున్సిపల్ అధికారులను డిప్యూటేషన్పై వార్డు సచివాలయాల పర్యవేక్షణ కోసం నియమించుకున్నారు. మున్సిపల్ శాఖతో సచివాలయాల శాఖ అధికారులు సంప్రదింపులు జరిపిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై మూడు మంది పర్యవేక్షణ అధికారుల నియామకం కోసం డిప్యూటీ అడిషనల్ కమిషనర్లు పంపాలని కోరారు. ఇప్పటికే ఈ ప్రక్రియను మున్సిపల్ శాఖ ప్రారంభించింది. మరో ఈ అధికారులు జాబితాను వారం పది రోజుల్లో సచివాలయాల శాఖకు పంపే అవకాశం ఉంది అంటున్నారు. ఈ నియామకాలతో వార్డు సచివాలయాల పనితీరును మెరుగుపరచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మున్సిపల్ అధికారులకు పరిపాలనలో అనుభవం ఉండడంతో వారు సచివాలయాల కార్యకలాపాలను సమర్థవంతంగా పర్యవేక్షించగలరని భావిస్తున్నారు. ఈ డిప్యూటేషన్ ప్రక్రియ ద్వారా సచివాలయాల శాఖకు అవసరమైన మానవ వనరులను అందించి ప్రభుత్వం పథకాలు ప్రజలకు సకాలంలో చేరేలా చూడాలని యోచిస్తున్నారు. పురపాలక శాఖ అధికారులు ఈ ప్రతిపాదనపై కసరత్తు చేస్తున్నారు. ఎవరిని పర్యవేక్షణ అధికారులుగా నియమించాలనే దానిపై పరిశీలన జరుగుతుంది. త్వరలోనే ఈ ప్రక్రియ పూర్తయి కొత్త అధికారులు తమ బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. ఈ చర్యల వల్ల వార్డు సచివాలయాల పనితీరులో మరింత పారదర్శకత, జవాబుదారీతనం పెరుగుతుందని ఆశిస్తున్నారు. జిల్లా స్థాయిలో సచివాలయాల పర్యవేక్షణ కోసం జిల్లా పరిషత్తు C E O, deputy C E O, joint director స్థాయి అధికారులను నియమించనున్నారు. ఈ నియామకాలలో డెబ్బై శాతం పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖల నుంచి, మిగిలిన ముప్పై శాతం పురపాలక, పట్టణ అభివృద్ధి శాఖల నుంచి డిప్యూటేషన్పై అధికారులు వస్తారు.
ఈ ప్రక్రియ నెలాఖరులోగా పూర్తయి పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ కొత్త నియామకాలతో జిల్లాలోని సచివాలయాల పనితీరును మెరుగుపరచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ అధికారులు సచివాలయాల కార్యకలాపాలను పర్యవేక్షిస్తారు. ప్రభుత్వం పథకాలు ప్రజలకు సక్రమంగా చేరుతున్నాయో లేదో చూస్తారు. దీనివల్ల సచివాలయాల పనితీరులో మరింత పారదర్శకత, సమర్థత వస్తుందని ఆశిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాలను ఏ, బి, సి కేటగిరీలుగా విభజించింది. ఈ విభజనలో భాగంగా ఏ కేటగిరీలో ఆరుగురు, బి కేటగిరీలో ఏడుగురు, సి కేటగిరీలో ఎనిమిది మంది ఉద్యోగులు ఉంటారు. వీరికి జనరల్ స్పెషల్ పర్పస్ ఫంక్షనరీలుగా బాధ్యతలు అప్పగించారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా ఈ సచివాలయాల పనితీరును పర్యవేక్షించడానికి మూడు దశల్లో అధికారులను నియమిస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.